హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము దుర్గాపురంలో ఉన్న sri Lakshmi ragavendra sarees కండి. వీళ్ళకి ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది వస్త్రలతలో, 239B అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ అయితే. వీళ్ళది కంప్లీట్ హోల్సేల్ అనమాట. బల్క్లో కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తారు. అంతేకాదు సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు, హోల్సేల్ ప్రైస్కే కొరియర్ చేస్తారండి. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు ఇక్కడ దగ్గర ఉంటే ఇటు రావచ్చు, లేదు అంటే అక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం అండి. లక్ష్మీ రాఘవేంద్ర sarees, దుర్గాపురం నియర్ సంగీత కళాశాల అండి. నియర్ బై ఇక్కడ ఉందండి. అక్కడ ఇంకో చోట కూడా బ్రాంచ్ ఉంది. అది లక్ష్మీ రాఘవేంద్ర సిల్క్స్ 239B Vastralatha.
Okay అండి, నియర్ బై ఉన్న వాళ్ళు ఎక్కడికైనా రావచ్చు, లేదు అంటే అక్కడికైనా వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు.
మాది హోల్సేల్ అండ్ రీటైల్ అండి. హోల్సేల్గా కావాలంటే బల్క్గా అయినా ఇస్తాము, రీటైల్గా కావాలంటే వన్ వన్ పీసెస్ అయినా ఇస్తామండి.
అలాగే హోల్సేల్ ప్రైస్ లో ఇస్తారండి.
అలాగే హోల్సేల్ ప్లేస్గా సింగిల్ పీసెస్ కూడా ఇస్తామండి.
సింగిల్ పీస్ కూడా మీకు నియర్ బై ఉంటే విజిట్ అయి తీసుకోవచ్చు, లేదు అంటే మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, యూస్ చేసుకోండి. ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఇవాళ సిల్క్ శారీ స్టార్టింగ్ silksarees తో చూపిస్తున్నానండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి అంతా కూడా శారీ అండి.
ఇది వచ్చేసేసి శారీ 200 అండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది షిఫాన్ sarees అండి.
ఓకే,
అండ్ ఇది బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ తో వచ్చింది.
చక్కగా కాంట్రాస్ట్ లో వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు,
ఇదేమో పళ్ళు వచ్చింది.
శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుందండి.
శారీ ఆల్ ఓవర్ గా డిజైన్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది Sari.
చాలా లైట్ వెయిట్ లా ఉంటుందండి శారీ కూడా. Daily wear rough and tough use చేసుకోవడానికి బాగుంటుంది.
Daily wear use 200 rupees only అండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయండి. నియర్ బై ఉంటే మాత్రం వీలైనంత వరకు విజిట్ అవ్వండి. ఇవన్నీ కూడా మనకి ఇదే శారీలో కలర్స్ డిజైన్స్ అండి. చక్కగా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇలా బల్క్లో స్టాక్ అయితే ఉంటుందండి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళైనా బల్క్లో కూడా తీసుకెళ్ళొచ్చు. మీకు చక్కగా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. అలాగే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి. యూస్ చేసుకోండి. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇది ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసరికి కాస్ట్ 300.
ఓకే, ఇది కూడా షిఫానా అండి?
ఇది కూడా షిఫానేనండి.
ఓకే, షిఫాన్లో ఇంకొక మోడల్ అండి. విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మనకి.
ఇంకో మోడల్
చూడ్డానికి కూడా చాలా బాగుందండి. విత్ జెరీ లైన్స్ కూడా వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బోర్డర్ కూడా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్లోనే ఇచ్చాడండి. ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకే, బాగుందండి.
క్యాట్లాగ్ చూడండి ఒకసారి. మీరు శారీ వేర్ చేసినా కూడా సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుందండి. ఇందులో ఇది వచ్చేసరికి మనకి సెకండ్ కలర్. ఈ రెండు ఏదైనా కూడా మనకి 300 రూపీసే పడుతుందండి. ఇందులో మనకి కలర్స్ ఉంటాయా అండి?
కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి,
ఓకే, కలర్స్ కూడా ఇంకా ఉంటాయండి.
అవైలబుల్గా ఉన్నాయి.
నియర్ బై ఉంటే విజిట్ అయి తీసుకోవచ్చు, లేదు అంటే మీకు కలర్స్ కావాలన్నా కూడా ఫొటోస్ సెండ్ చేస్తారు. ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారండి.
ఇప్పుడు డైలీ వేర్ కలెక్షన్స్ అండి.
ఓకే,
లైట్ వెయిట్ sarees. ఇది కాస్ట్ వచ్చేసరికి 300 రూపీస్.
ఇప్పటి వరకు కూడా ఓకే, మనం అన్ని కూడా డైలీ వేర్ sarees చూస్తున్నామండి ప్రజెంట్. అందులోనే ఇది ఇంకొక మోడల్, లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి. చూసారా, అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు కూడా చూద్దాం ఒకసారి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చిందండి, బాగుంది ఇది కూడా. మనకి దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూద్దాము. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. అన్నీ కూడా పక్కన పెట్టి చూపిస్తున్నాము. కలర్స్ అన్నీ కూడా చూసుకోండి. కలర్స్తో పాటు డిజైన్స్ కూడా వచ్చాయండి మీకు. ఇలా ఉంటాయి. ఏ శారీ అయినా కూడా జస్ట్ ఓన్లీ 300 రూపీస్కే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. Daily wear rough and tough యూస్కి అయితే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు 400 నుంచి 400 sarees అండి. జార్జ్ ఫ్యాన్సీ సిల్క్ అండి.
ఓకే, ఇందులో కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూద్దాము. ఫస్ట్ అయితే శారీ ఎలా ఉందో చూద్దాము. శారీ అంతా కూడా చక్కగా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వచ్చిందండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ మనకి. పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో బుటీ కాన్సెప్ట్ వచ్చింది.
ఇది పళ్ళు అండి.
పళ్ళు కూడా మనకి ఇలా వచ్చేసిందండి, బాగుంది. సెల్ఫ్ లోనే పళ్ళు ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడా చూద్దాము. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. చక్కగా మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు మీకు. బల్క్లో కావాలన్నా అలాగే హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్ కూడా ఇస్తారండి. వీటిల్లో ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ ఓన్లీ 400 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి కూడా. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
lenin sarees అండి.
ఓకే, ఇప్పుడు అందరూ కూడా lenin sarees చాలా బాగా ఇష్టపడుతున్నారండి. చాలా లైట్ వెయిట్ లో మనకి ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ వస్తాయండి. ఇలా ఉంది డిజైన్. మంచి బ్లూ కలర్ అండి. బ్లూకి ఎల్లో కాంబినేషన్ వచ్చింది. ఎల్లో కలర్ కాంట్రాస్ట్ లో పళ్ళు విత్ టెజిల్స్. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది
మనకి కాంట్రాస్ట్ లోనే ఇలాగ వచ్చేసింది, బాగుంది మనకి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి, చూద్దాం ఒకసారి.
ఇవన్నీ కూడా మనకి వీటిల్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇవి చూడండి, పోచంపల్లి డిజైన్స్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి రెయిన్బో కలర్స్ లాగా వస్తుంది.
Kalamkari Kalamkari sarees and
ఇది వచ్చేసి మనకి కలంకారీ వస్తుందండి ఎల్లోలో. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి వైట్ బేస్ మీదే ఇలా ప్రింటర్స్ కూడా ఉన్నాయండి.
white
వీటిల్లో కూడా మనకి డిజైన్స్ ఇలా మారుతూ ఉంటాయి. ఇది చూడండి, చాలా అఫీషియల్ గా బాగుంది, సింపుల్ గా చక్కగా. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ కూడా చాలా బాగా యూస్ చేస్తున్నారండి. చూడండి, చాలా సింపుల్ గా ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మనకి. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, సూపర్ ఉంది పళ్ళు కూడా మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి మనకి. కాంట్రాస్ట్ లో గ్రీన్ కలర్ లో ఇలాగ స్మాల్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటుందండి. ఇది వచ్చేసి రెయిన్బో అండి. ఇవన్నీ కూడా వైట్ లో మనకి ప్రింట్స్ అన్నమాట. ఇలాగా కలంకారీ డిజైన్, ఇలా ఎలిఫెంట్స్, ఇది వచ్చేసి రెయిన్బోలో కలర్స్.
రెయిన్బో
చూసారా, క్యాట్లాగ్ కూడా ఉంది. వేర్ చేస్తే చాలా డీసెంట్ గా ఉన్నాయండి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
450 అండి.
ఓకే, జస్ట్ ఓన్లీ 450 రూపీస్ అండి. లెనిన్ fancy sarees మనకి విత్ బ్లౌజ్ తో వస్తున్నాయి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ అండి మనకి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఫ్యాన్సీ పట్టు అండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ అండి. ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి, చాలా డీసెంట్ గా ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా తక్కువ బడ్జెట్ లో మంచి fancy pattu sarees అండి. ప్రతిదానికి కూడా ఇలా కేటలాగ్ ఉంది విత్ బ్లౌజ్ తో మనకి కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము.
ఓకేనండి.
చక్కగా ఇప్పుడు అంతా కూడా ఫెస్టివల్ సీజన్ కదండి, తక్కువ బడ్జెట్ నుంచి చూపిస్తున్నారు వరుసగా. క్రిస్మస్ కి పంచి పెట్టాలన్నా, ఓన్ పర్పస్ యూస్ చేయాలన్నా అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, రాయల్ బ్లూ కలర్ వస్తుందండి. వీడియోలో మనకి ఇంకా డార్క్ కనిపిస్తుంది, ఇందులో మాత్రం కొంచెం డిఫరెంట్ బ్లూ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి.
పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ లో రిచ్ పళ్ళు వచ్చేసింది విత్ టెజిల్స్ మనకి. బ్లౌజ్ అండి.
Blouse plain.
Okay, blouse వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి కాంట్రాస్ట్ లోనే, విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా బ్లూ కలర్ లో ఇలా ఉంటుందండి, విత్ బోర్డర్ కూడా ఉంటుంది. చూసారు కదా, బాగుంది శారీ అయితే. క్యాట్లాగ్ చూసారు కదండి, సేమ్ శారీ వేర్ చేస్తే మనకి లుక్ అయితే ఇలానే ఉంటుంది. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
350 పడతాయండి.
ఓకే, జస్ట్ ఓన్లీ 350 రూపీస్కే fancy pattu sarees అండి. చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఫ్యాన్సీ పట్టు విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఫుల్ వర్క్, హెవీ వర్క్ వచ్చింది.
ఓకే,
ఒకసారి చూద్దామా?
చాలా బాగున్నాయండి sarees అయితే. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే,
శారీ అయితే చాలా గ్రాండ్ గా ఉందండి మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ లో రిచ్ గా ఇచ్చారండి.
పళ్ళు.
ఓకే.
శారీ మొత్తం చూసారు కదండి. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ లోనే మనకి గ్రీన్ కలర్ లో విత్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మనకి బ్లౌజ్ వర్క్ చూసుకోండి, బ్యాక్ సైడ్ మొత్తం హెవీగా ఇచ్చారు, హ్యాండ్స్కి ఇలాగా సింపుల్గా ఇచ్చేసారండి. బాగుంది, ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చిందండి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
550 అండి.
550 రూపీస్ ఓన్లీ అండి. fancy pattu sarees విత్ వర్క్ బ్లౌజ్. ఇందులో మనకి టోటల్గా 5 కలర్స్ చార్ట్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ మంచి కలర్స్ వచ్చాయండి అన్నీ కూడా. బ్లౌజ్ డిజైన్స్ కూడా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మనకి మారిపోతూ ఉంటుంది బ్లౌజ్ డిజైన్ అనేది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
మాస్మిలా silksarees అండి.
ఓకే, ఇవి వచ్చేసి sarees అన్నీ కూడా మనకి ఇలాగా విత్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తున్నాయండి. వీటిలో కూడా కలర్ చార్ట్ అయితే చాలా ఉంది మనకి. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ప్రతిదానికి కూడా మనకి కేటలాగ్ వస్తుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి మనం ఓపెన్ చేస్తున్నది మెరూన్ కలర్ శారీ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. ఓకే అండి, చాలా లైట్ వెయిట్ sarees అండి ఇవి. ఇవన్నీ కూడా వీటిలో కలర్ చార్ట్ అండి. టోటల్ గా మనకి 5 కలర్స్ వచ్చాయి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
500 అండి.
500 రూపీస్ ఓన్లీ. బాగున్నాయండి, తక్కువ ప్రైస్ లో ఫ్యాన్సీ శారీ లుక్ అయితే ఉంటుందండి మీకు. ఏ కలెక్షన్ అండి?
డోలా సిల్క్ చూపిస్తున్నామండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఇందులో కలెక్షన్స్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ప్రతిదీ కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ లో విత్ కేటలాగ్ తో వస్తుందండి. కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను, ఫస్ట్ చూసుకోండి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారండి మనకి. చక్కగా వేర్ చేస్తే ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట మనకి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. బాగుందండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చక్కగా షైన్ అవుతుందండి ఫ్యాబ్రిక్. ఆ కరెంట్ తీగ sarees అని కూడా అంటారు, అందుకే షైన్ అవుతుంది కాబట్టి ఇలా ఉంటాయి అన్నమాట sarees అన్ని కూడా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇలా వచ్చేసిందండి.
కాంట్రాక్ట్స్లో ఇచ్చారు.
సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు, బాగుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి. ఇవి ప్రైస్ ఎంత అండి?
450 అండి.
ఓకే, టోటల్ గా దీంట్లో కూడా 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది కోటా సిల్క్ అండి.
ఓకే, ఇప్పుడు వచ్చేసరికి kota sarees అండి. భలే ఉన్నాయి అన్నీ కూడా, కలంకారీ డిజైన్ టైప్ లో వచ్చాయండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. పైన మనకి లైట్ కలర్ షేడ్ వస్తుంది, కింద డార్క్ కలర్ షేడ్ వస్తుంది. కాంట్రాస్ట్ లో బార్డర్ ఉంటుంది, విత్ కంచి బార్డర్ అండి మనకి.
ఇది పళ్ళు,
ఓకే, కాంట్రాస్ట్లో రిచ్గా వచ్చేసిందండి పళ్ళు. అసలు కోటాకైతే ఫ్యాన్సే ఉంటారండి, చాలా బాగుంటాయి sarees మనకి.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చిందండి.
ఎల్లో కలర్ వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇందులో మనకి టోటల్గా 4 కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసరికి గ్రీన్ వస్తుంది, ఇది బ్లూ కలర్, ఇది వచ్చేసరికి మనకి లావెండర్ టైప్లో వస్తుందండి.
పర్పుల్.
టోటల్గా 4 కలర్స్ వచ్చాయి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
600 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే, ఓన్లీ 600కే మంచి kota sarees అండి. చూస్తున్నారా కేటలాగ్ ఎంత బాగుందో శారీ మనకి. ఇప్పుడు ఏం sarees అండి?
ఇది క్రష్ టైప్ sarees అండి.
ఓకే, శారీ అంతా కూడా మనకు ఒకసారి లుక్ అయితే చూడండి, ఇలా ఉంటుందండి. ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాము. విత్ కంచి బోర్డర్ అయితే వచ్చేసింది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. మీరు విజిట్ అయితే ఫీల్ టచ్ చేసి చూడొచ్చు. ఇలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి విత్ కంచి బోర్డరు. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే ఓకే, కాంట్రాస్ట్లోనే వచ్చిందండి బ్లౌజ్ కూడా మనకి ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా.
ఆల్ ఓవర్ డిజైన్.
చక్కగా అన్నీ కూడా లైట్ వెయిట్ sarees బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపిస్తున్నారండి. చక్కగా మీరు ఫెస్టివల్కి యూస్ చేసుకోవడానికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కూడా బాగుంటాయండి అన్నీ కూడా. ఇప్పుడు అందరూ కూడా జాబ్ హోల్డర్స్ ఇలాంటివి కూడా ఎక్కువగా ఇష్టపడుతున్నారండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
600 అండి.
600 రూపీస్ ఓన్లీ అండి. చూసారా ఎంత బాగుందో, విత్ బ్లౌజ్తోనే వస్తుంది మనకి ప్రతి శారీ కూడా. ఇప్పుడు ఏ sarees అండి?
ఇప్పుడు చూపించే సిరోస్కి వర్క్స్ అండి.
ఓకే, సిల్క్ లోనే మనకి sarees బాగా ట్రెండ్ అయ్యాయి కదండి. చూస్తున్నారా, అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. వీటిలో మనకి చాలా డిజైన్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా చూద్దాం. ఫస్ట్ అయితే ఒక శారీ చూద్దాము. ఇది వచ్చేసి కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. మనకి డబల్ షేడ్ కలర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ మనకి ఇలా బోర్డర్ కి మనకి మిర్రర్ వర్క్ వస్తుంది, సిరోస్కి స్టోన్ వర్క్ కూడా వస్తుందండి. చాలా చక్కగా షైన్ అవుతుంది శారీ అయితే మనకి. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా హెవీగా వచ్చేసింది. మీరు వేర్ చేసినా కూడా మంచి డీసెంట్ లుక్ వస్తుందండి, గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం ఎలా ఉందో. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగ మనకి బోర్డర్ కి వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్లోనే ఇచ్చారండి. హ్యాండ్స్కి మాత్రం ఇలాగ వర్క్ ప్రొవైడ్ చేశారు విత్ స్కాలప్ బోర్డర్ లాగా. చాలా బాగుందండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చూద్దాం ఒకసారి. క్యాట్లాగ్ కూడా చూడండి. శారీ వేర్ చేస్తే సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుందండి. ప్రతి శారీ కూడా మనకి డబల్ కలర్ షేడ్లోనే వస్తుంది. ఇలాగా మంచి కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మీ ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
650 ఓన్లీ అండి.
ఓకే, 60 రూపీస్కే చూసారు కదా, మనకి సిరోజ్కి స్టోన్ వర్క్ sarees వస్తున్నాయి. టోటల్గా 5 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మీకు ఆల్రెడీ చెప్పాం కదా, సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే కొరియర్ కూడా చేస్తారండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు క్రిస్మస్ sarees వైట్ sarees అండి.
Okay,
Designers, all over designers.
Okay, sarees అన్నీ కూడా మనకి ఇలా ఉంటాయండి. ఒక్కొక్కటి డిజైన్స్ కలర్స్ మారిపోతూ ఉంటాయి. ఒక శారీ కూడా చూద్దాము.
దీని బ్లౌజెస్ ఉండవండి, without blouses,
Okay, without blouse, pure కాటనా ఎలాగండి?
ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామండి. చిన్న డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. పెద్ద ఏజ్ వాళ్ళైనా ఎవరైనా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్లో వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా స్మాల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. విత్ బోర్డర్ కూడా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు చక్కగా. క్రిస్మస్కి అయితే మీరు చర్చికైనా ఫెస్టివల్కి యూస్ చేసుకోవడానికైనా కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. టోటల్గా చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. మేము కొన్ని మాత్రమే శాంపిల్గా చూపిస్తున్నాము. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి. మీరు నియర్ బై ఉంటే విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ గ్రాబ్ చేసుకోవచ్చు. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
3
ఓకే, 370 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఓన్లీ శారీ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇప్పుడే కలెక్షన్ అండి.
3 పీసెస్ సెట్స్ అండి dresses.
ఓకే, ఇప్పటి వరకు sarees చూసాం కదండి. ఇప్పుడైతే dresses లోకి వచ్చాము. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది అనేది. చూసారా, ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది చక్కగా. ప్రతిదానికి కూడా క్యాటలాగ్ వస్తుందండి. సేల్ చేసుకునే వాళ్ళకైతే ఈజీగా సేల్ అయిపోతాయి. ఒక డ్రెస్ ఓపెన్ చేద్దామండి.
ఓకే,
సైజెస్ ఏమేమి ఉంటాయండి ఇందులో?
XXL, only XXL.
Only XXL అండి. Okay, ఇది వచ్చేసి టాప్ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుందండి. 3/4 sleeves వస్తాయి, ఇలా ఉంటుంది.
Yellow colour and pant
okay, bottom dupatta వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వచ్చిందండి. చక్కగా ready to wear.
and chunni.
Okay, dupatta కూడా ప్యూర్ కాటన్ లో వస్తుందండి. పెద్ద సైజే ఉంటుంది. ఇలా ఉంటుంది దుపట్టా మొత్తం కూడా. ఓకే, బాగుందండి. వీటిలో మనకి కలర్స్ కూడా చూపిస్తాను మీకు.
ఇలా క్యాట్లాగ్ మీద మీకు కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే డిజైన్ వస్తుంది, ఇదే కలర్ వస్తుందండి ప్రతిదీ కూడా. ఇలా చూసుకోండి, మీరు ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సైజ్ వచ్చేసరికి జస్ట్ మనకి XXL size మాత్రమే ఉంటుందండి. ఇలాగ డిజైన్స్ కూడా చూసారా, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో వచ్చింది, బాగున్నాయి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
450 only.
Wow, Just only 450 రూపీస్కే కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. అది కూడా ప్యూర్ కాటన్లో వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే కలెక్షన్ అండి.
లెహంగాస్ అండి.
ఓకే, ఇప్పుడు వచ్చేసి లెహంగాస్ కలెక్షన్ అండి. ఫెస్టివల్ అంటే చక్కగా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అంటే కంపల్సరీ లెహంగాస్ అయితే కావాలి కదా. అన్నీ చూపించాం కాబట్టి లెహంగాస్ కూడా చూపిస్తున్నాము. చక్కగా క్రష్డ్ వచ్చింది, ఇలాగా మనకి డిజిటల్ ప్రింట్స్ టైప్ వచ్చాయి. కేటలాగ్స్ చూసుకోండి, ప్రతిదానికి కూడా ఇలా కలర్ చార్ట్తో కేటలాగ్ అయితే ఇచ్చారు. ఒకటి కూడా ఓపెన్ చేసి చూద్దాం మనం ఎలా ఉంటుంది ఓవరాల్ లుక్ అనేది.
ఓకే,
ఇది వచ్చేసి లెహంగా అంతా కూడా మనకి ఇలాగా క్రష్డ్ టైప్ లో వచ్చిందండి.
డిజిటల్ ప్రింట్ అండి, క్రషెస్.
ఇలాగా డిజిటల్ ప్రింట్ చూసారా, ఇలా ఉంటుంది.
ఇది దుపటా.
ఓకే, డబుల్ షేడ్ వచ్చిందండి మనకి. లెహంగా అలానే ఉంటుంది, దుపట్టా మనకి ఓణి కూడా ఇలానే ఉంటుంది. బోర్డర్ మొత్తం కూడా ఒక కలర్ ఉంటుంది, మిడిల్లో ఇంకో కలర్ ఇచ్చారండి. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఫ్యాన్సీ లుక్ ఇది. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి లెహంగా ఏదైతే ఉందో అదే సెల్ఫ్ లో మనకి బ్లౌజ్ కూడా ఇలా బుటీ కాన్సెప్ట్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అండి. టోటల్ గా మనకి 4 కలర్ చార్ట్ అయితే వస్తుందండి. పింక్, బ్లూ, గ్రీన్, మనం ఓపెన్ చేసింది ఇది ఆనియన్ పింక్.
గ్రీన్ ఇంకా
ఇలాగా 4 కలర్స్ అయితే వస్తాయండి. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
950, 950 ఓన్లీ.
జస్ట్ ఓన్లీ 950 రూపీస్కే మనకి కంప్లీట్ లెహంగా సెట్ అయితే వచ్చేస్తుందండి. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్లో బాగుంది, చూసారు కదా. ఇప్పుడే కలెక్షన్ అండి.
నెక్స్ట్ లెహంగాస్ అండి, కంచి బార్డర్ వచ్చింది.
ఓకే, సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక మోడల్ అండి. ఇందాక మనకి ఇలా బోర్డర్ లేదు, ఇప్పుడైతే విత్ కంచి బోర్డర్ కూడా వచ్చేసింది కాంట్రాస్ట్ లో మనకి. ఇవి కూడా బాగున్నాయండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం.
ఓకే,
ఇది వచ్చేసి చూడండి, లెహంగా అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. కంచి బోర్డర్ కాంట్రాస్ట్ లో రిచ్ గా ఇచ్చారు, బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది మనకి. దీనికి కాంట్రాస్ట్ లో ఓణి వచ్చిందండి. ఇందాక అంతా కూడా సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చింది కదా, కాంట్రాస్ట్ లో వస్తుంది. మళ్ళీ అలాగే ఓణికి కూడా వర్క్ వచ్చేసిందండి విత్ స్కాలప్ బోర్డర్. ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఓనీ కూడా సూపర్ ఉందండి. ఓనీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది, బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి,
ఓకే, బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ లో వచ్చిందండి, అంతా కూడా బాగుంది.
design pink colour,
మనకి కాంట్రాస్ట్ లోనే ఓనీ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాము. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇటు తిప్పి చూపిస్తాను, మీకు కలర్ తెలుస్తుంది. ఇలా ఉంటాయి. ఇది వచ్చేసరికి బేబీ పింక్ అండి. ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్. ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది మనకి cream colour, light yellow అండి, బాగా లైట్ ఎల్లో వస్తుంది.
yellow,
ఇది కూడా బ్లూ కలర్ వస్తుందండి. మనకి ఇందాక ఓపెన్ చేసింది గ్రే అన్నమాట. టోటల్ గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
1050 ఓన్లీ అండి.
ఓకే, 1050 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇందాక దానికన్నా కూడా కొంచెం హెవీగా ఉంటుంది అనమాట. మనకి డిజైన్ అయినా కూడా క్లాత్ కూడా క్యాట్లాగ్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడు కాటన్ సిల్క్ ప్రింట్ బ్లౌజెస్ అండి.
ఓకే, blouse pieces అండి.
55
ఇవన్నీ కూడా చక్కగా పెట్టుబడులకి ఇప్పుడు అందరూ కూడా యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
55 rupees only,
55 only అండి. 1 మీటర్ ఉంటుంది ప్రతిదీ కూడా.
one piece,
మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారండి, లేదు ఇలా బల్క్ లో కావాలన్నా కూడా బ్యాగ్ టు బ్యాగ్ అయినా కూడా ఇస్తారు.
బల్క్లో పీసెస్
ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇది కూడా 1 మీటర్ వస్తుందండి. ఇదైనా అంతే, మీకు సింగిల్ కావాలన్నా బల్క్ లో కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
65 అండి.
ఓకే, 65 రూపీస్ ఓన్లీ అండి. అన్నీ కూడా కాటన్ ఉంటాయి.
బల్క్లో 1000 పీసెస్ కావాలన్నా ఇస్తామండి, అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఎప్పుడు ఏ టైం కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి.
చూసారు కదండి, మీకు ఇవే కాదు బల్క్లో 1000 పీసులు కావాలన్నా కూడా రెడీగా ఉంటాయంట. చక్కగా సేల్స్ వాళ్ళైతే వచ్చి చూసుకొని తీసుకెళ్ళొచ్చండి మీరు.
ఇవన్నీ linings అండి, 2x1 2x1 linings. Tailors అయితే 40 రూపీస్, టైలర్ కావాలకైతే 45 రూపీస్ అండి.
ఓకే, చూసారు కదండి, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. 2x1 వస్తుందంట మనకి ఫ్యాబ్రిక్. మీరు చక్కగా కలర్స్ అన్ని కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఎన్ని మీటర్స్ అయినా తీసుకోవచ్చా అండి?
ఎన్ని మీటర్స్ అయినా తీసుకోవచ్చండి.
ఓకే, మీరు ఎంతైనా కూడా తీసుకోవచ్చండి, లిమిట్ అని ఏం లేదు. టైలర్స్కి అయితే 40 రూపీస్ పడుతుంది. విడిగా ఎవరికైనా కావాలి అంటే 45 రూపీస్ పడుతుందండి.